Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మార్కెట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి. అలాగే స్టాక్ కొంచెం తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది. రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మొలకలచెరువు మార్కెట్లో
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 13వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు చూసుకుంటే కనుక టాప్ ధర 910 రూపాయలు అయితే పడింది ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా క్వాలిటీలు బాగానే బాగుంటే 700, 800, అలాగే 500, ఎక్కువగా 500, 600 పోతున్నాయి మార్కెట్ అనేది. మళ్ళీ పొడికాయలు, గుజ్జుకాయలు అనేది చూస్తే 50 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే పోతున్నాయి. 200 నుంచి 250, 300, 350 ఇలా పోతున్నాయి అన్నమాట. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 910 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.